మాత్ర మస్ హారుల బల్ జో తోడ్తూ తోడు తోడు నే వైద్య బల్లె వైద్య ఫ్రీ ఇద్దా మెల్ల మెల్ల జారూన్ జారు ఇంచర్ల బీని ఇద్దాన్ దాదా దాచిన ముళ్ళు మన మారేర్న మారైతే ప్యాంట్

ಮೆಲ್ಲ ಅವ ಏ ಬೊಚ್ಚಿದೆ ಕೀತೋ ತಿರ್ತು ಕೊಚ್ಚಿ ಅಲ್ಪದಲ ಉಂಡತ್ ಮಲ್ಲ ಜಲಪಾತ ಇದ್ದಕ ಹಂ ಅಯ್ಯ ಅಯ್ಯಾ మస్తు అంచు పోవచ్చుందా ముప్ప పాము జిండు మార ఇదేందా కీతో ఏరియా ఈ కట్టాదీనా ఈ అదే ఈ పొట్ట పొట్టు మొబైల్లో తప్పొచ్చు అలా ప్యాంటు నిక్కు ఫ్రీ ప్యాంటు

எாண்டு <muchas> గుడ్డన అత అంచీపుర అయ్య నెల్లి ఆతజా పుజార ఇది అయ్య తోడు సఖాపుజ్జక సఖా ఫ్ అది అగేనా బూరు ఇతల ఒ ఇంచిన దొంగది ఊరు అంతా

ಮತ್ತೆ ಬಸ್ ಸೈಜ್ಜಿಂದ ಮಾತ್ರ ಇಂಚು ಬೈದಿನ ಜಿಂದ ಇಂಚು ಬರ್ತೀನ ಬಾರಿ ಡೇಂಜರ್ಸ ನಿನ್ನೆ ಹಿರಿಯಾಗೆ ಈಗ ಈ ವರ್ಷ ಏ ಯಾವ ಅಂದು ಭಾರಿ ಗೊಬ್ಬರ ಕೊಯ್ ಏನೂ ಇಲ್ಲ ಕುಯ್ದು ಈ ಬರ್ತಾನೆ ನೀವು ಬಲದೇ ಖುಲ್ ಆಯಿತು ಮಿಂಚ ಖುಲ್ಲಾಯ್ತು ஞானோக்குள்ள ஒலிம்பாண்டா. தாண்டா தாண்டா ஞானோ. ஆ? இது ஜோக் இல்லை. மீன் முட்கொண்டு மீன் மத்த ஒண்ணு இல்ல. டேய். ஐயா, இத விட்டுரு நீ. ஏ. ஏலே முள்ளவரிய சொல்லு. உனக்கு. ஹ? ஜால வரது நீ. என்ன मारेது? పోయా మరకరి మర నెల్లి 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 అల్ప నీరు అడ్డే ఉండు క్లీనుండ్ అతి ఏ ధన్యా పోయి అలాంటి తె అల్దే పత్ పత్దిల అలాగే బాబా చిక్కి మొబైల్ అంజు పచ్చాత్ పార్టీ పార్టీకిల్ మాత్ర

À, <laughs> bye.